అడుగుతాం రేట్లు అయ్యి అంతే. బాగన్నా బాబు కాయంత మొత్తం చెట్టు ఎందుకు ఇస్తున్నారు? ఆవు పాలు ఉన్నాయమ్మా అందులోనే? ఆవు పాలు ప్యాకెట్, పువ్వులు,
అరటిపళ్ళు, కొబ్బరికాయ,
గులాబీలు కూడా బాగున్నాయండి.
ఆకు చెక్క
ఎన్నాళ్ళు పెట్టి పెడుతున్నారమ్మా కొట్టు?
కూడా క్వాలిటీ కూడా మీకు పూజ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి.
సామాన్లు అన్నీ కూడా బాగున్నాయండి. సామాన్లు అన్నీ బాగున్నాయి.
మీరు ఎక్కడెక్కడికి వెళ్ళి ఇబ్బంది పడక్కర్లేదు, అన్ని రకాలు ఉంటాయి.
సామాన్లు అన్నీ బాగున్నాయి స్వామి.
మీకు అభిషేకానికే కాదు, పూజ సామాన్లు అన్నీ కూడానే రేట్లు అయితే అనుకూలంగా ఇస్తారు స్వామి. చూడండి, క్వాలిటీ ఉంటాయి సామాన్లు కూడా, కొబ్బరికాయలు కూడా అన్నీ కూడా క్వాలిటీ ఉంటాయి. మీకు ఏది తక్కువ రకమే తేడండి అయినా.
నెయ్యి కాదు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు అన్నీ కూడా బాగున్నాయి.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తున్నానండి ఈవేళ.
ఎక్కడుంది?
ఇక్కడ ఈ వారం ఉన్నది నుంచి వచ్చి ఈ వారం వస్తే సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉందండి.
రెండు అక్కమ్మ గారు సొంతం చెప్తాను.
అక్కమ్మ హోటల్ పక్కన.
అది పక్క
ఈవేళ కాదు, ఛానల్ బట్టి కూడా జరుగుతుంది ఇక్కడ.
ఇప్పుడు మీకు
సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర ఛానల్ బట్టి కూడా ఈ మహోత్సవం జరుగుతుంది.
మన ఆశీర్వారు ఇప్పుడు సీనియర్ నడుతున్నారు కదండి, అదే రూటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఈ ఎదరే ఉంది.
ఈ రూటేనండి.
అలాగే మీకు ఇప్పుడు చూపిద్దాం మేము.
పని చేయి.
గుళ్ళోకి వెళ్ళి చాలామంది బయటికి అయితే వస్తున్నారండి.
ఇక్కడ అక్కమ్మ హోటల్ కాంచి ఎలా వస్తే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చామండి. ఈ గుడి చాలా ఛానల్ బట్టి ప్రసిద్ధి అండి. ప్రతి ఒక్కరు కూడా తీర్చిన కోరికలు ప్రతి ఒక్కరు కూడా తీరుతాయి, వాళ్ళ విశ్వాసం కూడా. అటు నుంచి వచ్చి చర్చి నుంచి అదే గుడి ఉందండి. ఆ గుడి కాంచి ఎలా వస్తామండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా ప్రతి షష్ఠికి బాగా చేసుకుంటారండి ఇక్కడ.
చదవండి.
ఇదిగోండి మన సుబ్రహ్మణ్య స్వామి వారిది షష్ఠి కళ్యాణ మహోత్సవంలో భక్తులందరూ కూడా స్వాగతం పలుకుతుండా నాగార్జున చేయటం జరిగిందండి.
ఏ గుడి దగ్గరికి?
సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి వెళ్తామండి. షష్ఠి చాలా బాగుంటుందండి. ఈవేళ కాదండి, ఒక 20 ఏళ్ళ బట్టి చాలా బాగుంటుంది. ఆ ఛానల్లో కూడా చాలా బాగుంటుంది.
సుబ్రహ్మణ్యేశ్వర వెళ్ళండి.
ఓపెన్.
వెళ్ళొచ్చు. చేస్తారండి ఇవన్నీ ఇక్కడ చేస్తారండి.
పెట్ట కదా వీడు తీసుకుంటున్నారు భక్తులు.
సరే ఉండరా,
బయట తీస్తే ప్రాబ్లం అయ్యా.
చేస్తున్నాను బయట.
సర్వసాతి సర్వసరి
పంపించాలా?
పంపించు. లవరాజు
గురువుగారు
అందరికి తీసుకోలాగా అది స్వామిని కూడా తీసుకో, బయట కూడా తీసుకో.
తీసాను మీ అబ్బాయి బయట చేస్తాను.
ఫోటో పంపించే రేపు.
ఇప్పుడు వచ్చేది
నువ్వు లోనికి బయట ఇక్కడ ఉండిపో. ఇబ్బంది అవుతుంది.
ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి 97 నుంచి జరుగుతుందండి ఈ ఏరియాలోనే. భక్తులు అందరూ కూడా, ఈ ఏరియా వాళ్ళు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి వీళ్ళ ప్రోత్సాహంతో ఈ వేళ ఇక్కడ ప్రతి ఒక్కరు రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ వేళ కాదు, 97 కాంచి కూడా ప్రతి సంవత్సరం కూడా డబల్ రెట్టింపులో ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. వాళ్ళ విశ్వాసం. మన పూజారి గారు కూడా మహాభక్తులు. అప్పటి నుంచి కూడా భక్తుల్ని చాలా శ్రద్ధ శ్రద్ధతో వాళ్ళ అభిషేకాలు కూడా కాదు, కొబ్బరికాయలు కూడా గోత్రం నామాలు చెప్పడం కూడా చాలా బాగా చేస్తారండి. సూరతపేట అవ్వచ్చు, రామాదేవి అవ్వచ్చు, చర్చికాడ నుంచి ఇలాగా ఈ చుట్టుపక్కల వేరే వాళ్ళు అందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడికి వస్తారు. అంతేగాని ఇక్కడ పెద్ద గుడి ఏం లేదండి. ఈ జనం అందరూ చూడండి ఎంత జనం ఉన్నారో. ఇలాగైనా సరే ఇలాగైనా సరే
గురుగారి గుడి కోసం
పూజవారి వీధిలో వెలిసి ఉన్న శ్రీ వల్లి సుబ్రహ్మణ్య స్వామి వారిని ఆచార్య శ్రీ వైష్ణవులు మహానుభావులు వారి కుటుంబ సభ్యులు ఈ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆ కళలా కనబడితే, వారి గృహంలో కనబడితే ఎంతైనా స్వామివారి పడకాకారము పాము అని చెప్పని భయపడి ఆ పాముని హతము చేసి చాలా పెద్దగూడని చెప్పని ఆ కుటుంబ సభ్యులు ఇక్కడ ప్రతిష్ఠ చేసి వాళ్ళే రోజు కూడా స్వామివారికి పూజా కార్యక్రమం చేసి కళ్యాణ మాత్రం చేస్తూ ఉండేవారు. ఆ తర్వాత రాను రాను కాంతామణి అని చెప్పి మామగారు ఆవిడ చేస్తూ భక్తులను కూడా కళ్యాణ కార్యక్రమంలో కూడా కూర్చోబెట్టి కార్యక్రమం చేస్తుండేవారు. అలాగా 20 సంవత్సరాలు సుమారు 20 సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ స్వామివారికి భక్తులతోటి అనుగ్రహం పొంది స్వామివారికి పూజా కార్యక్రమాలు అభిషేకాలు కూడా చేస్తున్నాము. అలాగే భక్తులు ఏమన్నా ఉంటే కూడా వాళ్ళని స్వయంగా కళ్యాణంలో కూర్చోబెట్టి వారి కోరిక నెరవేరాలని చెప్పని భగవంతుడి అనుగ్రహం కూడా ప్రతి సంవత్సరం కూడా కళ్యాణంలో కూడా కూర్చోబెట్టి కళ్యాణం చేస్తున్నాము. ఈ కూజారీలున్న స్వామివారికి ఎవరైతే అభిషేకములు దర్శించుకున్నారో కూడా ఆ స్వామివారి అనుగ్రహం వలన సకల కోరిక కూడా నెరవేరుతున్నారని కూడా భక్తులకి సూచిస్తున్నారు. వారు స్వయంగా వచ్చి మరలా మాతో కూడా చెబుతున్నారు. వారి కటాక్షం వల్ల కూడా ఈ రోజున, ఈ షష్ఠి రోజున చాలామంది భక్తులు కూడా స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారి తీర్థప్రసాదం తీసుకుని సహకరిస్తున్నారు. జై బాబా, జై బాబా, జై శ్రీరామ్, జై సుబ్రహ్మణ్య స్వామి, జై సుబ్రహ్మణ్య స్వామి.
జై సుబ్రహ్మణ్య స్వామి, జై సుబ్రహ్మణ్య స్వామి, జై సుబ్రహ్మణ్య స్వామి. మనశ్శాంతి తండ్రి అందరికీ. ఈ పూజ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కుటుంబాలు బాగోవాలి.
మన గురువుగారు చెప్పినవన్నీ కూడా ఇక్కడ వాస్తవాలండి. మీరు ఏదన్నా కావాలంటే ఇక్కడ గుడికాడకు వచ్చి సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి మీరు పూజలే కాదు, దోషాలే కాదు, ఏమన్నా ఉంటే మీకు దేవుని అనుగ్రహం పొందొచ్చు. మా పెట్టేస్తున్నాడు కుర్రాడు.
సత్యం తల్లి.
సత్యం తల్లి స్థలం. ఈ సందులో గత 20 సంవత్సరాల బట్టి అమ్మవారు ఇక్కడ బట్టి అమ్మవారు ఇక్కడ మేము ఇక్కడి నుంచి చాలాసార్లు వెళ్తాం. ఈ అమ్మవారు ఏ భయం అయ్యేది ఈ సందులో ఎంత చీకటిగా ఉన్నా సరే అది మా నమ్మకం.
గోడ ఇక్కడ ఉండేది, దీని మీద ఉండేది గోడ.
అమ్మవారు
అది గోడ ఇక్కడ ఇంటి మీద గుడి మీద ఉండేది. తీయించి పక్కన పడేసాం, తీయించాం అది.
ఈ భక్తులు అందరూ గుళ్ళోకి వెళ్ళడానికి వచ్చారండి. ఇప్పటికే ఖాళీ లేదు. అటు జనం అటు ఉన్నారు, ఇటు జనం ఇటు ఉన్నారు. వీళ్ళందరూ కూడా గొప్ప విశ్వాసం అండి. 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు బట్టి ఈ గుళ్ళో రావటం 97 కాడి నుంచి జరుగుతుంది.
30 సంవత్సరాలు.
చాలా బాగుందండి. ఇక్కడ ప్రసాద తీర్థాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
భజంత్రి లగ్నాల గుడి రావాలి. స్వామివారి గుడి భజంత్రి లగ్నాలు రావాల్సిందిగా కోరుతున్నా.
చాలా ఇదిగా ఉందండి.
హాయ్ చెప్పండి గురుగారు. హాయ్ చెప్పండి.
హాయ్ చెప్పండి.
స్వామివారి గుడికి ఆ తర్వాత కళ్యాణం జరిగింది.
హాయ్ చెప్పండి.
కళ్యాణం జరిగిన స్వామివారి వెంటనే.
ఇక్కడ చూసారు కదండి, ఇప్పుడు వరకు ఉన్న పంతులు గారు చెప్పి ఆలకించారు, మేము చెప్పిన ఉన్నారు. ఇంకా కొంచెంసేపు ఉన్న కాడి నుంచి ఇంకా భక్తులు పోటింగ్ ఎక్కువ ఉంటుందండి. మీరు Pithapuram సుబ్రహ్మణ్య స్వామి గుడి, చిన్న గుడి అన్న ఈ ఏరియాలో బాగా పూజలు అందుకుండి షష్ఠి ఇక్కడ చాలా బాగుంటుందండి Pithapuram నికి. వేరే ప్రాంతాల్లో కూడా వేరే ఉంటుంది, టౌన్లో మాత్రం చాలా బాగుంటుందండి.